శివారు కొంతమూరు వద్ద రోడ్డు ప్రమాదం జరిగిన ఘటనలో పాస్టర్ ప్రవీణ్‌కుమార్ మృతి చెందారు. హైదరాబాద్ నుంచి బైక్పై రాజమహేంద్రవరం బయలుదేరిన ప్రవీణ్‌కుమార్ మార్గమధ్యంలో ప్రాణాలు విడిచారు. ఆయన మృతిపై తమకు అనుమానాలు ఉన్నాయని జేఏసీ నేత బెజవాడ రవికుమార్ వెల్లడించారు. ప్రవీణ్ కుమార్కు బెదిరింపు కాల్స్ వచ్చాయని, టార్గెట్ చేసి హత్య చేశారని ఆరోపించారు. పాస్టర్ ప్రవీణ్‌కుమార్ మృతిపై సిబిఐ విచారణ జరిపించాలని ఎన్సీసీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిషప్ డాక్టర్ బక్క ఏలియా డిమాండ్ చేశారు. మరోవైపు పగడాల ప్రవీణ్‌కుమార్ మృతిపై ఏపీ సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. దీంతో డీజీపీతో మాట్లాడిన సీఎం అన్ని కోణాల్లో విచారణ జరపాలని ఆదేశించారు.
మేము నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి. అంటే నీ ఫ్యామిలీని ఏ విధంగా ప్రేమించుకుంటావో అలాగే ప్రతి ఒక్కరిని భారతదేశం ఉన్న ప్రజలందరినీ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయండి. ప్రార్థనే కాదు, క్రియాపూర్వకంగా కూడా వాళ్ళకు సహాయం చేయాలి. మేము ఎవ్వరికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి కానీ ఏ వ్యక్తికి కానీ వ్యతిరేకం కాదు, ఏ దేశానికి కూడా వ్యతిరేకం కాదు. అన్ని దేశాలు కలిసి ఉండాలి, అన్ని మతాలు కలిసి ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. మన భారత క్షేమం, దేశ క్షేమం కోసం ప్రార్థన చేయాలనేది మా తపన, మా ఆశ.
మరి వారికి న్యాయం జరగాలని, మరి వారి కుటుంబం కూడా ఎంతో దుఃఖంతో మునిగి ఉన్నారు. వారి కుటుంబం ఆదుకునే వారు ఎవరు లేరు. కాబట్టి దయచేసి మరి క్రైస్తవులందరూ కూడా కళ్ళు తెరిచి మరి ప్రవీణ్ అన్న కుటుంబానికి న్యాయం జరగాలని, ప్రవీణ్ అన్న కూడా న్యాయం జరగాలని.